హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం కొబ్బరి ఉండలండి, కొబ్బరి లడ్లు అంటారు కదా, ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. అన్ని ప్రోటీన్ ఉండేటివి అండి. బెల్లము, కొబ్బరి, తర్వాత బాదం పప్పు, జీడిపప్పు ఇవంతా కూడా హెల్త్కి కూడా చాలా ఎనర్జీ ఇచ్చే ఐటెంలే కదా. పిల్లలైనా మనమైనా రోజుకొకటిగా తినచ్చు, ప్రోటీన్ ఉండేటివి కాబట్టి. నిలువ ఉంచుకున్నా కూడా చేసుకొని ఏం కాదు, చాలా బాగుంటాయి. ఇప్పుడు దీని ప్రాసెస్, దీని తయారీ విధానం చూద్దాం. స్టవ్ మీద పెనం పెట్టుకునేసి మనం ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకునేద్దాం. మనకి బాదం పప్పు, జీడిపప్పు నెయ్యిలో వేయించుకునేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక అరకప్పు జీడిపప్పు, ఒక అరకప్పు బాదం పప్పు అండి. ఇవి మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనకేమి ఎక్కువ కలర్ ఏం అవసరం లేదు, ఇవి కొంచెం ఫ్రై అయితే చాలు. బెల్లము కొబ్బరి ఉండల్లో ఇట్లా బాదం పప్పు, జీడిపప్పు వేస్తే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మనకి అన్ని ప్రోటీన్లు ఉండేటివే కదండి, ఒంటికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మొత్తం ఇట్లా ఫ్రై చేసుకున్నాం కదా, ఇట్లా వస్తే చాలు, ఈ కలర్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు మనం మొత్తం ఇవంతా ఒక కప్పులోకి తీసుకునేసి ఇవి చల్లారేంత వరకు పక్కన ఉంచుకునేద్దాం. మనం చల్లారిన తర్వాత బరగ్గా పట్టుకోవాలి, ఎక్కువ నున్నగా అవసరం లేదు. చూసారు కదా, ఇట్లా కప్పులోకి తీసుకున్న తర్వాత ఇవి కాసేపు పక్కన పెట్టుకునేద్దాం. అదే పెనంలో ఇప్పుడు మనం బెల్లాన్ని కొబ్బరిని వేయించుకునేద్దాం. ఆ నెయ్యిలోనే వేయించుకునేస్తే బాగుంటుంది. మళ్ళీ స్టవ్ ముట్టించుకునేసి నేను ఒక కప్పు కొబ్బరి తీసుకున్నానండి. ఇది సన్నగా కట్ చేసుకునేసి మిక్సీ వేసుకునేసినాను. మొత్తం ఇట్లా సన్నగా అయితే మనకి కొబ్బరి ఉండలు చుట్టేకి బాగుంటుంది. ఇట్లా ఒక కప్పు నిండా కొబ్బరి తీసుకునేసి ఒక అరకప్పు బెల్లం తీసుకున్నాను. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినేట్టుగా అయితే ముక్కాలు కప్పు తీసుకోండి, నేను అరకప్పు తీసుకున్నా. ఇప్పుడు మొత్తం దీన్ని ఇట్లా బాగా కలబెట్టుకునేసి దీన్ని అంతా ఇట్లా కరిగించుకునేస్తే సరిపోతుంది. మనకి దీంట్లో వాటర్ కానీ ఏమి వేయాల్సిన పని లేదు. కొంచెం నెయ్యి ఉంది కదా, అదే సరిపోతుంది. మొత్తం దీన్ని ఇట్లా మ్యాష్ చేస్తూ ఉంటే బెల్లంలో చెమ్ము ఉంటుంది కదండి, బెల్లంలో కొబ్బరిలో, ఆ దీంతోనే బాగా ఇది మనకి ఉండలాగా వచ్చేస్తుంది. మొత్తం ఇట్లా దీన్ని ఇట్లా అనుకుంటా ఉంటే దగ్గర పడిపోతుంది, మనకి లడ్డు చుట్టేకి కూడా ఈజీగా ఉంటుంది. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి దగ్గరే ఉండి దీన్ని ఇట్లా మ్యాష్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఇది మాడిపోకుండా బాగా వస్తుందండి. కలర్ కూడా చూసారు కదా, ఇట్లా వచ్చింది. ఇంకొక రెండు నిమిషాలు ఈ కొబ్బరిలో ఉండే తేమంతా చెమ్మంతా పీల్చుకునేంత వరకు మనం ఇట్లే ఫ్రై చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది, నిలువ ఉంచే కూడా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మొత్తం మనం మిక్సీ పట్టుకున్నాం కదా పొడి, బాదం పప్పు, జీడిపప్పు అవి ఇందులో వేసుకునేద్దాం. ఇట్లా బరగ్గా పట్టుకునేస్తే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. మొత్తం దీన్ని కలిసిపోయేలాగా కూడా దీనికి బాగా ఒకసారి పట్టించేద్దాం. మనకి ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ వేస్ట్ అవ్వకుండా పాడవకుండా ఇట్లా చేసి పెట్టుకునేస్తే వంటికి కూడా చాలా మంచిది కదండి, హెల్తీగా కూడా ఉంటుంది. కొబ్బరితో చాలా రకాలు చేసుకోవచ్చు. కొబ్బరి ఉండలు కానీ, నేను చూపించినట్టు మొన్న కొబ్బరి చట్నీ కానీ అట్లా చాలా విధాలుగా చేసుకోవచ్చు.
ఇట్లా స్వీట్ రూపంతో చేసుకునేస్తే అన్ని ప్రోటీన్ ఉండేటివి కాబట్టి వంటికి మనకి చాలా మంచిది, శక్తిని కూడా ఇస్తుంది. మొత్తం ఇది ఫ్రై అయిపోయింది కదా. మనకి ఇది లడ్డూకు వస్తుందా లేదా అని ఒకసారి దీన్ని చూసుకునేద్దాం. కొంచెం చేతికి నీళ్ళ తేమ చేసుకొనైనా కూడా చూసుకోవచ్చు. కాలుతుంది అనుకున్నప్పుడు మనము ఇట్లా తేమ చేసుకునేసి కొద్దిగా తీసి చూస్తే మనకి లడ్డు చుట్టేకి వస్తుందా రాదా అని తెలుస్తుంది. చూసారు కదా, మనకి లడ్డు చుట్టేకి కూడా వస్తుందండి. దీన్ని మనం ఎక్కువగా వేయించకూడదు, ఇట్లే వేయించితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకునేసి దీన్ని ఒకసారి దీనికి కలబెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. దీన్ని ఒక ప్లేట్లో వేసుకునేస్తే ఇది చల్లారిన తర్వాత మనకి ఉంట చుట్టేకి సరిపోతుంది. ఎక్కువగా చల్లారకూడదు, వెచ్చగా చల్లారితే మనకి ఉంట చుట్టేకి చాలా బాగా వస్తుంది. నేనైతే అదే పెనంలో ఉంచుకునేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టేస్తూ ఉన్నానండి. తొందర తొందరగా చుట్టేస్తాను. వేడిని తట్టుకోలేని వాళ్ళు ఏదైనా ప్లేట్లో వేసుకోండి. చూసారు కదా, మనకి ఏమి నెయ్యి ఏం అవసరం లేదండి అద్దుకుండేకి. ఇది ఇట్లా వెంటనే చుట్టేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా వేడిని తట్టుకోలేను అన్న వాళ్ళు ఒక ప్లేట్లో వేసుకునేసి కొద్దిసేపు ఉండి గోరువెచ్చగా ఉన్న తర్వాత కొంచెం నెయ్యి అద్దుకొని చేయొచ్చు. నేనైతే అట్లా వెంటనే చేస్తూ ఉన్నాను కాబట్టి నాకు చాలా బాగా వస్తుంది కదా. ఇట్లా రౌండ్గా చుట్టేస్తే చాలు. మనకి నెయ్యి వేయకపోయినా కూడా ఈ కొబ్బరిలో ఉండే ఆయిలే ఎంత మనకి చేతికి ఎంత బాగా అంటుకునేస్తుందో చూడండి. కొంచెం వేడి మీద చుట్టేదానివల్ల లడ్డు కూడా చాలా బాగా వస్తూ ఉంది కదా. వేడిని తట్టుకోలేని మాత్రం ఇట్లా చేయొద్దండి. నేను కొంచెం ఈ వేడిని చేయగలుగుతాను కాబట్టి చేస్తూ ఉన్నాను. మొత్తం ఇట్లా రౌండ్గా ఇవంతా మనం ఉండలు చేసుకునేద్దాం. ఎంతో ఈజీగా రెడీ అయిపోతుందండి. ఇది మనకి ఒక వారం ఉంటుంది, ఒక వారమైన నిలువ ఉంటుంది, ఏం కాదు. స్వీటు తినకూడదు అన్న వాళ్ళకు కూడా తినవలసిన స్వీట్ అండి ఇది. మనకి ఇంట్లో ఎప్పుడు కొబ్బరి మిగిలినా ఇలా చేసి పెట్టుకున్నామంటే ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. ఇష్టంగా కూడా తింటారు పిల్లలైనా మనమైనా ఎవరైనా కూడా. నేను తీసుకున్న కప్పు కొబ్బరికి వచ్చిన లడ్లండి, పది లడ్లు వచ్చినాయి. మీరు ఇంకా ఎక్కువగా కూడా చేసి పెట్టుకోవచ్చు, ఇవేం పాడవవు కదా. మొత్తం ఇట్లా రెడీ అయిపోయిన తర్వాత మనం ఒకసారి దీన్ని చూద్దాము ఎట్లా వచ్చినాయో లడ్డు. నేను కొంచెం వేడి మీద చుట్టిన దానివల్ల కొంచెం ఎర్రగా అయిందండి చెయ్యి, అందుకే మీరు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చుట్టేయండి. చూసారు కదండి, లడ్డు తుంచుతా ఉంటే కూడా ఎంతో క్రిస్పీగా ఉంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ వస్తుంది.